రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ బాకీల చెల్లింపులో ప్రభుత్వ జాప్యం వల్ల విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, కళాశాల యాజమాన్యాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సాధికార సంఘం అధ్యక్షులు పొలాస నరేందర్ తన ఆవేదన వ్యక్తపరిచారు. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని తక్షణమే చెల్లించి విద్యార్థులపై చదువులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని, విద్య అత్యంత విలువైందని, విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ తదితర బకాయిలు ఏమి ఉన్నా వెంటనే విడుదల చేసి చదువుకునే విద్యార్థులను రోడ్లపైకి రాకుండా ప్రభుత్వం తగిన చర్యల్ని గైకొనాలని పొలాస నరేందర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వం నుండి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు సుమారు 4 ఏళ్లుగా విడుదల కాకపోవడంతో కొన్ని కళాశాల యాజమాన్యాలు పరీక్షలు నిర్వహించుటకు ఇబ్బందులు పడుతున్నారని, కళాశాల యాజమాన్యాలు సకాలంలో పరీక్షలు నిర్వహించడంతో పై చదువులకు విద్యార్థులు పలు ఇబ్బందులు పడాల్సి వస్తుందని, కళాశాలలో సుమారు 75% వరకు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ పై ఆధారపడి చదువుకునే వాళ్ళు ఉంటారని, కళాశాలలు కూడా ఫీజు రియంబర్స్మెంట్ పథకంపైనే ఆధారపడి కళాశాలలు నడుపుతారని, వెను వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను పూర్తిగా చెల్లించి విద్యార్థులకు, కళాశాలల యాజమాన్యాలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పూర్తి బకాయిల్ని విడుదల చేయాలని నరేందర్ ప్రభుత్వాన్ని కోరారు.